హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు చూస్తున్నారు నా యూట్యూబ్ ఛానల్ it's మ్యూజీ. అందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు.
ఇంక ఇక్కడేమో మార్నింగ్ వేరంగా లేచి పూజ గది మొత్తం అంతా క్లీన్ చేసుకుంటున్నాను. అంటే బిఫోర్ డే మొత్తం హౌస్ అన్నీ కూడా క్లీన్ చేసుకున్నాను, కానీ నార్మల్గా మార్నింగ్ లేచి క్లీన్ చేస్తాం కదా, ఇంకా అలాగా. అండ్ అలానే ఫ్లవర్స్ కూడా పెట్టేశాను దేవుడికి. నాకైతే నార్మల్గా ఉగాది పచ్చడి చేసి దేవుడి దగ్గర పెట్టి పూజ చేసుకోవడం అదొకటే నాకు తెలుసు అనమాట. ఇంకా స్పెషల్గా ఏమైనా పూజలు ఉంటాయేమో తెలీదు. ఇక్కడైతే పూజ సామాన్లకి బొట్లు పెడుతున్నాను. మీరే విధంగా ఉగాది పండుగ జరుపుకున్నారో కామెంట్ చేయండి. యాక్చువల్లీ వీడియో అనేది చాలా లేట్ అయిపోయిందనమాట, I'm sorry.
పూజ అంతా కూడా చాలా మంచిగా కంప్లీట్ చేసేసుకున్నాము. ఇగోండి ఉగాది పచ్చడి పెట్ట, నార్మల్గా ఫ్రూట్స్, ఇలా ఉప్పు పసుపు కొమ్ములు మా సైడ్ పెడతారు, మా అత్తయ్య పెడతారనమాట. సో ఇంక అదే మేము కూడా అలవాటు చేసుకున్నాము. అండ్ అలానే కొబ్బరికాయ కొట్టేసి ఇంకా మంచిగా పూజ కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. మామిడికాయలు, ఈ మామిడి ఆకులకి ఒక స్టోరీ ఉన్నదనమాట. అదేంటని నేను దీన్ని మీకు తర్వాత చెప్తానులేండి. ఇంకా అలా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది మాది. అందరికీ కూడా హ్యాపీ ఉగాది. యాక్చువల్లీ ఈరోజు మాకు ఒక చిన్న స్పెషల్ డే అనమాట. మా ఇంట్లోకి ఒక కొత్త వస్తువు రాబోతుంది, ఒక కొత్త ఐటమ్ అనేది. అది ఏంటి అనేది వీడియో ఎండ్ వరకు చూడండి, నేను మీకు రివీల్ చేస్తాను. అండ్ అలానే ఇంట్లో పూజ కూడా కంప్లీట్ చేసుకున్నాము. ఇప్పుడు ప్రెసెంట్ మేము ఉంటున్న శ్రీకాకుళంలో అయితే ఆ ఐటమ్ దొరకలేదనమాట. సో మా అమ్మ వాళ్ళ ఊర్లో ఉన్నదనేసి అన్నారు. సో ఇప్పుడైతే మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళబోతున్నాము. నేను నైట్ ఒక చిన్న ముగ్గు వేసాను అనమాట.
యాక్చువల్లీ ఇది వచ్చేసి ఉగాదికి ఒక 3 డేస్ బిఫోర్ వీడియో అనమాట. నార్మల్గా స్కూటీస్ ఎలా ఉన్నాయి, ఏంటి ప్రైజెస్ అని చెప్పి డీటెయిల్గా తెలుసుకోవడానికి అని చెప్పి షోరూమ్కి వెళ్ళాము. ఆయనకైతే టీవీఎస్ జూపిటర్ నచ్చింది, నాకైతే సుజుకి యాక్సెస్లో న్యూ వెర్షన్ నచ్చింది అనమాట. కానీ రెండు కాకుండా మేమైతే హీరో scooty తీసుకున్నాము. యాక్చువల్లీ జూపిటర్ చూడడానికి అయితే చాలా క్లాసీగా ఉంది అండ్ అలానే స్పేస్ కూడా చాలా ఎక్కువగా ఉంది. కానీ నాకు ఎక్కడ నచ్చలేదంటే దాని ఫ్యూయల్ ట్యాంక్ వచ్చేసి ఫుట్ రెస్ట్ కింద ఉన్న, I mean foot దగ్గర ఉంటుంది అనమాట, కాలు దగ్గర. నాకు అది ఎందుకో అంతగా నచ్చలేదు. నచ్చలేదంటే నాకు ఎందుకో భయం వేసింది అక్కడ ఉంటుందా అని చెప్పి. సో అందుకని చెప్పి స్కిప్ చేసేసాం. అండ్ ఈ scooty వచ్చేసి హీరో డెస్టినీ. నెక్స్ట్ హీరో షోరూమ్కి వచ్చాము. ఇక్కడేమో ట్రయల్ వేస్తున్నారు. ఇది చూడడానికి ఎలా ఉన్నా సరే మైలేజ్ పరంగా అయితే దాన్ జూపిటర్ అండ్ సుజుకి యాక్సెస్ కన్నా ఇది కొంచెం ఎక్కువ అనమాట. సో చూడడానికి ఎలా ఉంటే కొంచెం బాగానే ఉన్నది, బాగాలేదని కాదు, కానీ ఇదైతే నచ్చింది. సో ఫైనల్లీ ఇంక ఇదైతే కొనుక్కుందామని చెప్పి అయితే ఫిక్స్ అయిపోయాం. ఇంక ఇందులో పింక్ కలర్ తీసుకుందాం అనుకున్నాము. సో పింక్ కలర్ అయితే ఇక్కడ అవైలబుల్ లేదు.
ఉగాది రోజు అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసాం. కానీ ఆ రోజు ఏం జరిగిందో చూడండి. ఒకటి కొనుక్కుంటామని చెప్పి యాక్చువల్లీ అది ఏమైందంటే మా ఫస్ట్ నుంచే నాకు ఎందుకో ఉగాది కాకుండా తర్వాత తీసుకుందాం తర్వాత తీసుకుందాం అని నాకుంది. కానీ మా ఆయన మాత్రం లేదు ఉగాదికే తీసుకుందాం అని చెప్పి ఆల్రెడీ ఉగాదికి 2 డేస్ ముందు ఆ బొబ్బులు వచ్చి ఇక్కడ ఏంటి scooty అనేది మొత్తం పేపర్స్ అవన్నీ ఫిల్ చేసేసి డబ్బులు గట్ట అన్ని కట్టేసి ఇంకొచ్చేసారనమాట మా ఆయన. ఓకే మనం ఉగాది రోజు వెళ్ళిపోదాం అని చెప్పేసి ఉగాది రోజు అక్కడ మా ఇంట్లో దీపం పెట్టుకుని అయితే స్టార్ట్ అయిపోయాం కదా. ఇంకా నేను వచ్చిన తర్వాత నేను మార్నింగ్ వెళ్ళేసరికి అక్కడ ఒక చిన్న డిస్కషన్ అయిందనమాట. ఆ ఒరిజినల్ హెల్మెట్ ఏమో మేము అడిగాము, అతనేమో లేదు డూప్లికేట్ హెల్మెట్ ఇస్తాను, నాకు ఆ ప్రైస్కి రాదు అని చెప్పారు. ఇంకా అక్కడ డిస్కషన్ అయింది. ఇంక లాస్ట్కి ఎక్స్ట్రా 500 రూపీస్ పే చేసి ఒరిజినల్ హెల్మెట్ అయితే తీసుకున్నాం అనమాట. అది అయిపోయిన తర్వాత అతను అన్నారు పేపర్స్ రెడీగా లేవు ఈవినింగ్ రండి అన్నారు. పేపర్స్ రెడీగా లేవు ఈవినింగ్ రండి అంటే ఓకేలే, అప్పటికే టైం 2 o'clock అయిపోయింది అనమాట. ఇంక ఇప్పుడు గుడికెళ్ళి ఇంకేం పూజ చేస్తాము, యాక్చువల్గా ఈవినింగ్ వచ్చి పేపర్స్ తీసుకుని పూజ చేసుకుందాం అని చెప్పేసి అనుకున్నాము. scooty అయితే బయటకు తీసుకొని వచ్చేసాము. వచ్చేసిన తర్వాత టెంపుల్ కి దగ్గరికి వెళ్ళామన్నమాట, అమ్మవారి టెంపుల్ కి. పంతులు గారు అన్నారు ఇప్పటికే ఈవినింగ్ 6 అయిపోయింది కదా, 5:30 లోపు వరకు కూడా మంచి ముహూర్తాలు ఉన్నాయి, ఇప్పుడైతే అంతగా మంచి ముహూర్తాలు ఏం లేవు అనేసి అన్నారు. ఓకే పంతులు గారు రేపు మార్నింగ్ తీసుకొని రావచ్చా అనేసి అంటే ఓకే రేపు మార్నింగ్ తెండి 9:30కి మంచి ముహూర్తం ఉందని చెప్పారనమాట మండే. సర్లే మరి ఇంకేం చేస్తామని చెప్పేసి ఇంకా నార్మల్ గా బయటకు చూసేసరికల్లా స్క్రాచెస్ ఉన్నాయన్నమాట scooty కి. అవి నార్మల్ గీతల్లా కాకుండా చిన్న చిన్న పెయింట్స్ కూడా పోయిందనమాట. అదేంటది మనం చూసినప్పుడు బానే ఉంది కదా, వీళ్ళు ఈ లోపు ఏమైనా సరే scooty ఏమైనా ఎక్స్చేంజ్ చేశారా అని చెప్పి డౌట్ వచ్చి మళ్ళీ షోరూమ్ కి వెళ్ళాము. లేదు స్క్రాచెస్ ఉన్నాయి అంటే వాళ్ళేమో ఫస్ట్ లేదు మాకు తెలీదు అన్నట్టు అనేసారు. లేదు మేము జస్ట్ ఇంక ఇప్పుడే బయటకు తీసుకొని వచ్చాము, యాక్చువల్లీ నిన్న మొన్న చూసిన scooty ఈ scooty అది కాదు, మాకు ఎక్స్చేంజ్ చేసి ఇచ్చేసారు, స్క్రాచెస్ ఉన్నాయి అని చెప్పేసి అనేసి అంటే వాళ్ళేమో ఇంకా అక్కడ కూడా ఇంకా డిస్కషన్ అయిన తర్వాత వాళ్ళు యాక్సెప్ట్ చేశారనమాట. ఓకేలేండి మేబీ ఫిట్టింగ్ ఇష్యూస్ లో అప్పుడు పడుంటాయి స్క్రాచెస్, మార్చేసిస్తామని చెప్పేసి అన్నారు. ఇంకా ఈ రోజు మండే కదా, ఈ రోజు ఇస్తారో ఇంకా రేపు ట్యూస్డే రేపు ఇస్తారో తెలియదు అనమాట. వాళ్ళ దగ్గర ఇంకా సింగిల్ పీస్ ఒకటే ఉన్నదంట, మేము అనుకునే కలర్ scooty, అది కూడా వాళ్ళు వేరే దగ్గర నుంచి తెప్పించాలట. కానీ అదే ఏ టైం అవుతుందో తెలీదు. మేమైతే ఉగాది రోజు వచ్చి ఆ రోజు పూజ చేసుకుని నెక్స్ట్ డే మార్నింగే బయలుదేరిపోదాం అనుకున్నాము. కానీ ఇప్పుడు అటు స్టార్ట్ అవ్వలేక ఇటు ఉండలేక ఇంకా అలాగ అయిపోయింది అనమాట మా పరిస్థితి. ప్రెసెంట్ అయితే అప్డేట్ ఇది, అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి అనమాట scooty విషయంలోని. నాకు ఎందుకో ముందు నుంచి కొంచెం డౌట్ డౌట్ గా ఉండేది, కానీ లేదు మా హస్బెండ్ మాత్రం ఎలా అయినా సరే ఉగాది రోజు ఓపెన్ అయిపోవాల్సిందే అనే పట్టుపట్టి పట్టుపట్టి అంతా ఫాస్ట్ ఫాస్ట్ గా చేసేసారనమాట. సర్లే ఏదైతే అదే అవుతుంది అని చెప్పేసి నేను ఓకే అయ్యాను. కానీ యాక్చువల్లీ ఉగాది రోజు అయితే మాత్రం మా scooty ఓపెన్ చేయడం కుదరలేదు. ఇంక ఈ రోజు మండే, ఇంక ఈ రోజు ఇస్తారో తెలీదు, లేకపోతే రేపు ట్యూస్డే ఇస్తే ట్యూస్డే మళ్ళీ ఓపెన్ చేయం కదా, మళ్ళీ వెన్స్డే చేయాలి. కానీ ఏమవుతుందో తెలీదు.
scooty అయితే లాట్స్ ఆఫ్ డిస్కషన్స్ తర్వాత ఉగాది నెక్స్ట్ డే అంటే మండే మా చేతిలోకి వచ్చిందనమాట. యాక్చువల్గా మా ఊర్లో ఎక్కువగా పూజలు అనేవి ఆంజనేయ స్వామి టెంపుల్లో చేయిస్తారు. కానీ ఆ టెంపుల్లో పంతులు గారు చేయకూడదంట, వాళ్ళ ఇంట్లో ఎవరో కొంచెం మరణించారు. సో అందుకని చెప్పి మేము వేరే టెంపుల్కి వస్తే అక్కడ కూడా చెయ్యము, మార్నింగ్ అయితేనే చేస్తాము అని అన్నారు. మళ్ళీ డల్ అయిపోయాను అనమాట. అయ్యో చెయ్యకపోతే ఎలా అవుతుంది, రేపు ట్యూస్డేతో మళ్ళీ ఓపెన్ చేయలేము, మళ్ళీ వెన్స్డే ఇంత లేట్ అయిపోతుందా అని చెప్పి అనుకున్నాను. అక్కడ సైడ్కి ఏమో కోకోనట్స్ ఉన్నాయి. ఓకేలే కోకోనట్ కొనుక్కొని వెళ్ళిపోదాము అనుకొని వెళ్ళిపోతుంటే కరెక్ట్గా షాప్ దగ్గర పంతులు గారు ఉన్నారనమాట. రండి నేను చేసేస్తాను అని చెప్పేసేమో అన్నారు. యాక్చువల్లీ ఈ పంతులు గారే అక్కడ ఆంజనేయ స్వామి గుడిలో పంతులు గారు ఇద్దరు ఒకటేనంట. ఇంకా పంతులు గారు వచ్చేమో పూజ కంప్లీట్ చేశారు. ఇంక ఇక్కడైతే scooty మంచిగా పూజ చేసుకొని అయితే ఓపెన్ చేసాము. మొత్తం కూడా ఫుల్ఫిల్ అయిపోయింది. ఉగాది రోజు అయితే కుదరలేదు కానీ నెక్స్ట్ డే అయితే కుదిరింది. ఇంకా ఇది వచ్చేసి ఇంకా అక్కడికి ఒక 2 డేస్ తర్వాత వ్లాగ్ అనమాట. మా హస్బెండ్ ఏమో వెళ్ళిపోయారు scooty తీసుకొని. నాకేమో చిన్న పని ఉంటే హాస్పిటల్లో చూపించుకోవాల్సి వచ్చింది. సో నేను ఒక 6 డేస్ మా మమ్మీ వాళ్ళ ఇంట్లో స్టే చేశాను. ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఎక్కడికి వచ్చానంటే మా friends కలిసి ఇంకా అలా చిల్ అవుదామని చెప్పి అలా రెస్టారెంట్కి అయితే వెళ్తున్నాము. ఒకరు వచ్చేసి బీటెక్ ఫ్రెండ్, ఇంకొక అమ్మాయి వచ్చేసి ఇంటర్ ఫ్రెండ్ అనమాట. కీర్తి వచ్చింది. కీర్తితో అయితే నేను ఫుల్ జోక్స్ వేసి బాగా ఎంజాయ్ చేస్తాను తనతో టైం అనేది. ఇంకా అక్కడేమో నన్ను చూపీకే బాబు అని చెప్పి అయితే అంటుంది. నాకు కీర్తిని ఆట పట్టించడం అన్నా ఏడిపించడం అన్నా చాలా ఇష్టం. ఇంకా మేమేమో బిర్యానీస్ అండ్ మోర్ అని చెప్పి అయితే ఒక రెస్టారెంట్కి వచ్చాము. ఇంక ఇక్కడ వాళ్ళిద్దరేమో మెనూ కార్డ్ చూసి ఆర్డర్ చేస్తున్నారు. కీర్తికి అయితే ముందే చెప్పాను, నేను ఈసారి మాత్రం బిల్ పే చేయను, నువ్వే పే చేయాలని చెప్పి. ఇక్కడైతే తందూరి చికెన్ ఫ్రై అండ్ అలానే బిర్యానీ ఆర్డర్ చేసాము యాజ్ యూజువల్గా. ఇక్కడేమో ఫన్నీ ఫన్నీగా మాట్లాడుకుంటూ ఇంకా అలా తింటున్నాం అనమాట, ఫుడ్ ఎంజాయ్ చేస్తున్నాము. ఇక్కడేమో ప్రతిభ ఏమో నా ఇంటర్ ఫ్రెండ్, కీర్తి నా బీటెక్ ఫ్రెండ్ కదా. ఇంకా నా ఇంటర్ friends గురించి బీటెక్ friends గురించి మొత్తం అంతా కూడా వాళ్ళేం చేస్తున్నారు, వీళ్ళు ఎలా ఉన్నారు అని చెప్పి ఇంకా చాలా మాటలైతే మాట్లాడుకున్నాం. నాకైతే మ్యారేజ్ అయిపోయింది కానీ మా friends అయితే ఇంకా చాలా మందికి మ్యారేజ్ అవ్వలేదు. ప్రజెంట్ వీళ్ళిద్దరు కూడా జాబ్ చేస్తున్నారనమాట. తందూరి చికెన్ ఫ్రై అయితే ఈ రెస్టారెంట్కి ఫేమస్ అనమాట. I mean ఈ రెస్టారెంట్లో చాలా బాగుంటుంది ఈ డిష్, అది కూడా చాలా బాగుంది. అండ్ అలానే బిర్యానీ కూడా తినేసి ఇంకా అలాగా బయట రెస్టారెంట్ బయట మంచి సీనరీస్లా ఉంటాయి, బ్యూటిఫుల్ గార్డెన్ అవన్నీ కూడా ఉంటాయి. షార్ట్స్లో చూసే ఉంటారు, ఒక షార్ట్ పెట్టాను మా friends enjoy చేసింది, కిందన ఇస్తాను చూడండి.
ఎవరికి రమ్మంటున్నావు కీర్తి?
ఇంకా రెస్టారెంట్లో అయితే ఫుడ్ తినేసి అలా మంచి మంచిగా పిక్స్ తీసుకున్న తర్వాత ఇంకా అక్కడి నుంచి అయితే రిలయన్స్ స్మార్ట్ బజార్కి వెళ్దామని చెప్పి అయితే చిన్న టుక్ టుక్స్ వస్తున్నాయి ఈ మధ్యన, ఎలక్ట్రికల్ ఆటోస్ కదా. ఇంకా ఆటోలో అయితే వచ్చేసాము.
ఓవర్ యాక్షన్ బాబు.
ఏంటి పిల్లలు ఎప్పుడు చూసినా సరే ఈ స్మార్ట్ బజార్లో రెస్టారెంట్లే అనుకుంటున్నారా? యాక్చువల్లీ మా అత్తయ్య వాళ్ళ ఊర్లో అయినా సరే, మా అమ్మ వాళ్ళ ఊర్లో అయినా సరే ఇవి తప్ప ఇంకా చూపించడానికి ఇంకేం ప్లేసెస్ అలాంటివి ఏమి ఉండవన్నమాట. ఏదో అప్పుడప్పుడు అలా మార్ట్స్కి వెళ్ళి అలా కావాల్సినవన్నీ కొనుక్కుంటూ ఉంటాం అంతే. ఎంత బిల్ చేసినా సరే కవర్ తీసుకోవడానికి మాత్రం ఎందుకో మనసు రాదు. అక్కడేమో ఈ పేపర్ కవర్ ఇచ్చారనమాట అడిగితే. కీర్తి అయితే మా పాప కోసం ఈ చిన్న సాఫ్ట్ టాయ్ కొన్నది, బాగుంది. టోటల్గా మా మమ్మీ వాళ్ళ ఇంట్లో డేస్ అయితే ఇలా గడిచాయి. వ్లాగ్ అప్లోడ్ చేయడం చాలా లేట్ అయింది, I'm sorry. Vlog నచ్చితే please like and subscribe. Bye bye.